రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to Prasad agriculture channel. Friends, ఈ వీడియోలో మనం మెయిన్గా డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి వరిలో అధికంగా పిలకలు రావడానికి యూరియాతో కానీ, అలాగే మనకు గుళికలు కానీ, ఉసుకతో కానీ చల్లుకునేటువంటి గంట గుళికల గురించి అయితే మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మంచి మంచి కాంటెంట్ తోటి అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే ఇతర రైతులకైతే ఈ వీడియో అయితే ఫార్వర్డ్ జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే కామెంట్ రూపంలో మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ నాకు వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేయండి అన్న చాలా వరకు అయితే కామెంట్ చేస్తారు. ఈ వాట్సాప్ నెంబర్ని ప్రొవైడ్ చేయాలంటే ఖచ్చితంగా నేను అనుకుంటున్నానండి, మనకు ఒకటి ఉండాలి అనమాట, ఒక గోల్ ఉండాలి. అది ఏంటంటే 10K subscribe అయితే మాత్రం ఖచ్చితంగా నేనైతే వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్ అయితే చాలా వరకు ఇప్పటివరకు అయితే చాలా వరకు అయితే వ్యూస్ ఉన్నాయన్నమాట. వారందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే 100K అయితే రీచ్ అవుతుంది అనమాట. అందుకని మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఖచ్చితంగా మీతోటి వాట్సాప్ కాల్ మాట్లాడతా, ఇతర రకాల అంటే ఫోన్ కూడా మామూలుగా ఫోన్ కూడా మాట్లాడతా అనమాట. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ గంట గుళికల గురించి అయితే మనం అయితే ముందుగా తెలుసుకుందాం. ఈ గంట గుళికలు అనేవి అంటే వరి మొక్కకు కావాల్సిన సూక్ష్మ స్థూల పోషకాలు, అలాగే దీనిలో హ్యూమిక్ యాసిడ్, ప్లూవిక్ యాసిడ్ ఇవి ఉంటాయన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే దీనిలో ఉన్నటువంటి ఈ న్యూట్రియంట్స్ మొక్కకి అందడం వలన వేగంగా పెరుగుదల ఉంటుంది. అలాగే మొక్క తనకు కావాల్సిన పోషకాలను తీసుకున్నప్పుడు అధికంగా నిలదొక్కుకొని గ్రోతింగ్తో పాటుగా మొక్క ఆరోగ్యంగా ఉండడం వల్ల పిలకలు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట. అందుకో ఇంకొకటి మెయిన్గా రీజన్ ఏంటంటే మొక్క తను ఆహార వృద్ధి అనేది ఎక్కువ జరిగినప్పుడే గ్రోతింగ్ ఉంటుంది అనమాట. దీంతో పాటుగా పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ గంట గుళికలు ఏవైతే ఉన్నాయో ఇవి చల్లవలసిన మంచి సమయం ఏంటంటే వరి నాటిన 15 రోజుల నుంచి అలాగే మన నెల రోజుల మధ్యన ఒకసారి, అలాగే నెల రోజుల నుంచి మళ్ళీ ఒక 10 రోజుల తర్వాతకి, అంటే వరుసగా మనం అంటే ఖచ్చితంగా ఇవి మనం అంటే కనీసం ఒక 2 సార్లు చల్లుకున్నాం అనుకోండి, చల్లుకున్నట్లయితే మంచి పిలకలు రావడానికి అలాగే దిగుబడి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే మంచి మంచి న్యూట్రియంట్స్ దీంట్లో ఉండడం వలన మెయిన్గా పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా రైతులు అయితే ఈ విషయం అయితే గుర్తుంచుకోండి. ఫస్ట్ వచ్చేసి మనకైతే మల్టీప్లెక్స్ వారి నవజీవన్ గ్రాన్యువల్స్ అనమాట. మనం ఈ గ్రాన్యువల్ గురించి అయితే మనం ఫస్ట్గా తెలుసుకుందాం. ఈ గ్రాన్యువల్లో మనకి ఏంటంటే మొక్కకు కావాల్సిన మంచి పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది. ఈ పోషకాలు అందడం వల్లనే మొక్క మంచి గ్రోతింగ్తో పాటు పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం దీన్ని వరిలో చల్లడం వలన ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది మనం ఇవైతే ఇప్పుడైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మల్టీప్లెక్స్ వారి నవజీవన్ గ్రాన్యువల్స్ మనం చల్లడం వల్ల మెయిన్గా దీనిలో ఏంటంటే దీనిని సీడ్ ఎక్స్ట్రాతో తయారు చేయడం వలన మంచి పోషకాలను అయితే ఇదైతే మనకు వరి మొక్కకైతే అందించడం జరుగుతుంది అనమాట. దీనిలో ఉన్న పోషకాలు మనం ముఖ్యంగా చూసినట్లయితే humic acid, mixture of amino acids, micronutrients ఉంటాయన్నమాట. ఇంత మొత్తంలో మనకు పోషకాలు మనం వరి మొక్కకు అందించడం వల్ల ఏమవుతుందంటే వరి మొక్కలో ఉన్నటువంటి వేరు వ్యవస్థ ఏదైతే ఉందో ఆరోగ్యవంతంగా పెరిగేలా ఇది దోహదం చేస్తుంది అనమాట. దీని ద్వారా మనకైతే అధిక పిలకలు రావడానికి మనకి ఇది దోహదం చేస్తుంది. దీని ద్వారా మనం ఎక్కువ మొత్తంలో దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. మనం ఒకవేళ దీన్ని పొట్ట దశలో కూడా మనం చల్లుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే పొట్ట దశలో మనం న్యూట్రియంట్స్ ఎక్కువ వేయడం వల్ల లోపల ఉన్నటువంటి వెన్ను వచ్చేది ఏమవుతుందంటే బలంగా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం దీన్ని చల్లవలసిన మోతాదు చూసినట్లయితే ఒక ఎకరాకు 5 కేజీల నుండి 10 కేజీల వరకు అయితే మనం చల్లుకోవచ్చు అనమాట. 5 కేజీల యొక్క ధర చూసినట్లయితే మనకు 500 రూపాయల వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం దీన్ని వరిలో చల్లడం వలన అయితే మంచి పిలక రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా వరిలో అధిక పిలకలు రావాలంటే వరి నాటిన 15 రోజులకు ఒకసారి, 15 రోజుల నుంచి 20 రోజులకు ఒకసారి, అలాగే 30 నుంచి 35 రోజులకు ఒకసారి మీరైతే చల్లినట్లయితే మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వరి మొక్క పోషకాలు అందించినప్పుడు మనకైతే మంచిగా పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. రెండోది చూసుకున్నట్లయితే మనం agromin max granuals అనమాట. మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నది కూడా ఇది కూడా మనకు దీనిలో కూడా మంచి పోషకాలు ఉంటాయి అనమాట. అంటే మనం సరైన సమయంలో మనం పోషకాలు అందించినప్పుడే మొక్క మెయిన్గా ఏంటంటే వరిలో మనం ఏంటంటే మెయిన్గా ఏ సమయంలో మనం ఎరువులు వేసామన్న దాని మీద ఆధారపడి అయితే మనకు మంచి పిలక రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే సరైన సమయంలో వేయడం వలన మంచి పిలకలు అయితే రావడం జరుగుతుంది. మీరు బ్యాక్ సైడ్ చూసినట్లయితే నేను కరెక్ట్ టైంలో ఎరువులు వేయడం వలన నేనైతే మంచి పిలకలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ agromin max granules గురించి మనం ఇంకా దీని గురించి ఉపయోగాలు ఏంటి అనేది చూసుకున్నట్లయితే మెయిన్గా వరిలో చల్లడం ద్వారా ఏంటంటే సూక్ష్మ పోషకాలను ఇది బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. అంతేకాకుండా మొక్కకు పోషకాలను సరైన మోతాదులో అందేలా చేస్తుంది. దీనిలో ఉన్న పోషకాలు మనం చూసుకున్నట్లయితే జింకు 10% ఉంటుంది, ఐరన్ 10% ఉంటుంది, మాంగనీస్ వచ్చేసి 2.5%, కాపర్ వచ్చేసి మనకు 2% ఉంటుంది అనమాట. కాల్షియం వచ్చే అయితే మనకైతే 3% ఉంటుందన్నమాట. మెగ్నీషియం చూసుకున్నట్లయితే 1.2% ఉంటుందన్నమాట. మెయిన్గా ఇంకా ఒకటి చూసినట్లయితే మనం సల్ఫర్ అనేది 12% ఉంటుంది అనమాట. ఇంత మొత్తంలో పోషకాలు ఉండడం వల్ల ఏమవుతుందో ఆటోమేటిక్గా మనం వరి మొక్కకు అందించడం వల్ల మనకైతే పిలకలు రావడం అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మనం agromin max మనం చల్లవలసిన మోతాదు చూసినట్లయితే ఒక ఎకరాకైతే 5 కేజీలను చల్లుకోవాలి ఫ్రెండ్స్. 5 కేజీల యొక్క ధర చూసుకున్నట్లయితే 1200 రూపాయల వరకు ఉంటుందన్నమాట. అంటే agromin max అనేది వరిలో చల్లడం వలన అయితే మంచి పోషకాలు మొక్కకు అందించడం వల్ల మంచి పిలకలను అయితే సాధించవచ్చు ఫ్రెండ్స్. మనం మూడో గ్రానువల్స్ చూసుకున్నట్లయితే ధనుక వారి మైకరీ గ్రానువల్స్ అనమాట. ఇది కూడా ఏంటంటే మెయిన్గా మొక్కలు మనం అందించిన పోషకాలు ఏదైతే ఉందో ఈ ధనుక మైకరీలో మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చేస్తుంది. అంటే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడం వల్లనే ఇది వరి మొక్క గ్రోతింగ్ అనేది మెయిన్గా ఉంటుంది అనమాట. ఇది కూడా కారణం అనమాట. దీన్ని మనం వరిలో చల్లడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది మనం చూసుకున్నట్లయితే మెయిన్గా దీనిలో మైక్రోజెల్ శిలీంద్రం గుళికల రూపంలో ఉంటుందన్నమాట. అందుకనే ఏమవుతుందంటే వరి మొక్క అనేది వేగంగా వేరే వ్యవస్థని పెంచడం జరుగుతుందన్నమాట. వరి మొక్కను వాతావరణ ఒత్తిడి నుండి ఇది రక్షణ చేయడంలో కీలకమైన పాత్రను పోషిస్తుందన్నమాట. ఇది వేర్ల యొక్క ఉపరితల ప్రదేశాన్ని పెంచుతుంది. అంతేకాకుండా వరి మొక్కను దృఢంగా భౌతిక మరియు జీవ సంబంధ ఒత్తిడిని నుండి నిరోధిస్తుంది. ఇది నేల సారాన్ని పెంచి మరియు పోషకాలను తీసుకునే శక్తిని వరి మొక్కలో పెంచుతుంది అనమాట. అంటే నేల సారాన్ని పెంచి పోషకాలను తీసుకునే శక్తిని మొక్కలో పెంచుతుందంటే మనం ఏదైతే ఇచ్చిన పోషకాలు ఉన్నాయో ఇటువరకు ఉన్న పోషకాలను కూడా తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని పిలక రావడానికి అయితే ఇది ఎక్కువ శాతం అయితే దోహదం చేస్తుంది ఫ్రెండ్స్. మనం చల్లవలసిన మోతాదు చూసినట్లయితే 4 కేజీలను మనం ఒక ఎకరాకు చల్లుకోవాలి.
5 కేజీల యొక్క ధర చూసినట్లయితే మనం అయితే దాదాపుగా 750 రూపాయల వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ విధంగా ఈ గ్రాన్యువల్స్ని అయితే మనం అయితే వరిలో చల్లడం వలన అయితే మంచి పిలక రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను మెయిన్గా ఫస్ట్ నుంచి చెప్పొస్తుంది ఏంటంటే మీరు ఏ అయినా ఎరువులు అయితే సరైన సమయంలో వేయండి. ఆ సరైన సమయంలో వేయడం వల్లనే మనమైతే ఖచ్చితంగా ఈ మొక్క ఏ సమయంలో పోయి ఎరువులు వేయాలనో ఆ సమయంలో వేస్తేనే మొక్క తీసుకొని మంచి పిలక రావడానికి అవకాశం ఉంటుంది. మనం వేయాల్సిన సమయంలో వేయకుండా గజిబిజిగా వేసినాం అనుకోండి, పిలకలు రావడానికి అయితే అవకాశం ఉండదు, దిగుబడి కూడా చాలా వరకు తగ్గడానికి అయితే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇండోఫిల్ వారి ఇండోలైజర్ గ్రాన్యువల్స్ అనమాట. ఈ గ్రాన్యువల్స్ కూడా మంచి పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది. అయితే దీనిలో ఉన్నటువంటి పోషకాలు ఏంటంటే మొక్కను మనం ఈ కిరణజన్య సంయోగక్రియను అలాగే మనం ఏదైతే ఉందో గాలి వెలుతురు మనం అంటే పోషకాలు అందించడం వలన మొక్కకు గాలి వెలుతురు ఈ విధంగా అందడం వల్ల ఏమవుతుందంటే దృఢంగా పెరిగి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. దీన్ని మనం వరిలో చల్లడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది మనం చూసినట్లయితే దీనిని అయితే పూర్తిగా సీవిడ్ ఎక్స్ట్రాతో తయారు చేయడం జరిగింది అనమాట. అందువలన ఏముంటుందంటే దీనిలో అమినో యాసిడ్స్, హ్యూమిక్ యాసిడ్స్, ఇతర రకాల పోషకాలు ఉంటాయి అన్నమాట. వరి మొక్కల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందువల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనకు వరి మొక్క అనేది పెరుగుతుంది అనమాట. దీనికి అంతేకాకుండా ఏమవుతుందంటే దీనిని చల్లడం ద్వారా కిరణజన్య సంయోగక్రియను మనం వరి మొక్కలో పెంచుతుంది అనమాట. అందువల్ల ఏమవుతుందంటే వరి మొక్క తనకు కావాల్సిన ఆహార వృద్ధిని ఎక్కువ శాతం పెంచుకుంటుంది. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకు కావాల్సిన పిలకలు అనేది అయితే రావడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా ఇంకేమవుతుందంటే ఆరోగ్యవంతమైన పంటను మనం అయితే దీన్ని అయితే చల్లడం వలన అయితే మనం పొందవచ్చు ఫ్రెండ్స్. మనం దీన్ని చల్లవలసిన మోతాదు చూసుకున్నట్లయితే 6 కేజీలను అయితే మనం ఒక ఎకరాకు చల్లుకోవాలి. 6 కేజీల యొక్క ధర చూసుకున్నట్లయితే మనం 600 రూపాయల వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చల్లడం ద్వారా అయితే మంచి పిలకలు అయితే పొందడానికి అయితే అవకాశం ఉంటుంది మనకి ఈ గుళికలు చల్లడం వల్ల. మనం నెక్స్ట్ మరొక గ్రామాలు చూసుకున్నట్లయితే యూపీఎల్ వారి గెబ్బా గ్రాన్యువల్స్ అనమాట. అంటే దీనిలో కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు యూపీఎల్ కాపీ ఏ విధంగా అయితే ఉన్నాయో దీనిలో కూడా మంచి పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం దీన్ని వరిలో చల్లడం వల్ల ఏ విధమైన ప్రయోజనాలు ఉంటాయి అనేది మనం చూసుకున్నట్లయితే మెయిన్గా ఏ విధమైన ప్రయోజనాలు ఉంటాయి అసలు దీన్ని మనం చల్లడం మొక్కలో అంటే మొక్కలు ఎటువంటి పోషకాలు అందిస్తాయి దీన్ని మనం వరిలో చల్లడం వల్ల మనం చూసుకున్నట్లయితే మెయిన్గా వరి మొక్కలు అధికంగా దిగుబడి రావడానికి అయితే దోహదం చేస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా వరి మొక్కల్లో నీటిని పీల్చుకునే శక్తిని పెంచుతుంది. అంటే మనం ఏదైనా ఇటువరకు మనం ఏదైనా అవకతవకలు అంటే నీటి అంటే నిల్వని పెంచుకునే సామర్థ్యాన్ని మొక్కలో ఉంచుతుందన్నమాట. అంటే స్థిరంగా ఒక దగ్గరనే ఉండేలా మనం అయితే ఇదైతే చేస్తుందన్నమాట. మొక్కకు పోషకాలను అందిస్తుంది, ఆరోగ్యవంతమైనదిగా మొక్కను పెరిగేలా చేస్తుంది. అంటే వరి మొక్కకు మనం కావాల్సింది ఏంటంటే పూర్తిగా ఆరోగ్యవంతమైన పెరిగేలా చేస్తేనే మనకు మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అందువలన యూపీఎల్ గెబ్బా అనేది మన వరి మొక్కను అయితే పూర్తిగా మనం ఆరోగ్యవంతంగా పెరిగేలా మాత్రమే చేస్తుంది అనమాట. అంతేకాకుండా ఆటోమేటిక్గా దీంట్లో రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది అనమాట మొక్కల్లో. దీన్ని మనం చల్లవలసిన మోతాదు చూసినట్లయితే 5 కేజీలు ఒక ఎకరాకు చల్లుకోవాలి. 5 కేజీల యొక్క ధర చూసుకున్నట్లయితే మనకు 1800 రూపాయల వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
మనకు ఇదివరకు చెప్పుకున్నట్లు మనం ఏదైతే ఉందో అన్ని గ్రానుల్స్తో పోల్చుకుంటే దీని యొక్క ధర అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇటువరకు చూసుకున్నదైతే 18 అంటే 1200 ఉంది. మనం దీన్ని చూసుకున్నట్లయితే మనకైతే 1800 వరకు మాత్రం ఉంది కాస్ట్. అంటే దీనిలో ఉన్న న్యూట్రియంట్స్ అలాంటివి అనమాట. అందుకనే దీనికి మనకు కాస్ట్ అయితే చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా మనం ఇంతకుముందు ఇప్పటి వరకు చెప్పుకున్న ఏవైతే ఉన్నాయో గ్రానుల్స్ మీకు అందుబాటులో ఉన్నవి కూడా చూసుకొని మీరు సరైన సమయంలో చల్లండి, మంచి పిలకలు పొందడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ మరొక గండగుళికల గురించి చూసుకున్నట్లయితే FMC వారి ప్యూరాగ్రో గ్రానువల్స్ అనమాట. ఇది కూడా మనకు వేరే వ్యవస్థను పెంచడంతో పాటుగా మొక్క కావాల్సిన ఏవైతే ఉన్నాయో పోషకాలు అందించడం వల్లనే మెయిన్గానైతే పెరగడానికి అయితే అవకాశం ఉంది. మనం ఇంతకుముందు ఫస్ట్ నుంచి చెప్పుకొస్తున్న ఏదైతే ఉన్నాయో మనం రకరకాల గ్రానువల్స్ గురించి చెప్పుకున్నా కానీ, ఈ వేరు వేరు గ్రానువల్స్ గురించి చెప్పుకున్నా కానీ అన్ని గ్రానువల్స్లో ఉన్నాయి మాత్రం ఏంటంటే వరి మొక్కకు కావాల్సిన పోషకాలు అందించడం వల్లనే దీన్ని సరైన ఎదుగుదల ఉండి మనకు పిలక రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం దీన్ని వరిలో చల్లడం వల్ల ఏ విధమైన ప్రయోజనాలు ఉంటాయి అనేది మనం చూసుకున్నట్లయితే మెయిన్గా ఇది వేరు వ్యవస్థను ఎక్కువ శాతం పెంచుతుంది, వేర్ల దృఢత్వాన్ని అభివృద్ధి చేస్తుంది, వరి మొక్క పోషకాలు తీసుకునే శక్తిని పెంచుతుంది అనమాట. దీనిలో హ్యూమిక్ యాసిడ్ 12%, అలాగే అమినో యాసిడ్స్ 1% ఉంటాయన్నమాట. వరిలో చల్లవలసిన మోతాదు చూసినట్లయితే 5 కేజీలను ఒక ఎకరాకు చల్లుకోవాలను. 5 కేజీల యొక్క ధర మనం చూసుకున్నట్లయితే 580 రూపాయల వరకు ఉంటుందన్నమాట. దీని మెయిన్గా మనం చల్లడం వల్ల ఏమవుతుందంటే పిలకలు రావడానికి అయితే చాలా వరకు దోహదం చేస్తుంది. ఎందుకంటే వరి మొక్క యొక్క వేరు వ్యవస్థను పెంచడం వల్లనే మనకైతే ఆటోమేటిక్గా ఎక్కువ పోషకాలు అయితే పెంచడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ఏంటంటే మనం ఇప్పటి వరకు చెప్పుకున్న ఈ ఫస్ట్ నుంచి వెళ్ళి ఈ లాస్ట్ వరకు ఏవైతే గ్రానువల్స్ ఉన్నాయో 6 రకాలవి మీకు అందుబాటులో ఉన్నవి సరైన సమయంలో చల్లుకోండి. సరైన సమయంలో చల్లుతేనే వరి మొక్కకు సరైన సమయంలో పోషకాలు అంది అది ఒక అంటే తీసుకునే పోషకాలు ఉండడం వలన మొక్క పెరుగుదల ఉంటుందన్నమాట. అందుకు కాబట్టి మీరు ఫస్ట్ నుంచి కూడా అదే చెప్పొస్తుంది, ఏదైనా కానీ మనం సరైన సమయంలో ఎరువులు వేయండి, సరైన సమయంలో మందులు పిచికారీ చేయండి, అప్పుడే మనకు మంచి పోషకాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో. మీరు వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.